జై శ్రీమన్నారాయణ. మాఘ పురాణము రెండవ రోజు రెండవ అధ్యాయం. మాఘ పురాణం. దిలీప్ మహారాజు వేటకు బయలుదేరుట. దిలీపుడను మహారాజు అనేక యజ్ఞయాగాది క్రతువులు నర్చిన గొప్ప పుణ్యాత్ముడు. అతడు తన రాజ్యమందలి ప్రజలను తండ్రి వలె అన్ని విధములా కాపాడుచుండెను. ఒకనాడా భూపాలునకు వేట నిమిత్తం అడవికి పోవలెనని కోరిక కలిగెను. మనసున కలిగిన కోరికను ఎట్టివారలకైనా నెరవేర్చుకొనుట సహజమే కదా. ఆ విధముగా దిలీప్ మహారాజు వేటకు పోవు నిశ్చయించి వేటకు కావలసిన సమస్త వస్తువులను సిద్ధం చేసి వేట దుస్తులు ధరించి సైన్య సమేతుడై వెడలెను. దిలీపుడు వేటకు వెళ్ళిన అడవి క్రూర మృగములతో నిండి ఉన్నది. ఆ క్రూర జంతువులు సమీపందున గ్రామములపై పడి పశువులను మనుష్యులను చంపి నానా బీభత్సములు చేయుచున్నవి. దిలీపుడు అడవిలో మాటు వేసి మృగములను చంపుచుండెను. తన పరివారం కూడా మృగములను మట్టుపెట్టుచుండిరి. ఇలా కొన్ని రోజుల వరకు అడవి యందు ఉండి అనేక క్రూర జంతువులను చంపిరి. ఒకనాడు ఒక మృగముపై బాణం వేసెను. ఆ బాణాన్ని తప్పించుకొని ఆ మృగము పారిపోయెను. దిలీపుడు పట్టు విడవక దాని వెంట పరిగెత్తెను. ముందు మృగము, వెనక దిలీపుడు, అతని వెనక పరివారము. పరిగెడుచుండగా ఆ మృగము ఒక కీకారణ్యమున ప్రవేశించెను. అప్పటికి దిలీపుడు అలసిపోయినందున దాహము చే నాలుక ఎందుకు పోతుంది, నీటి కొరకు పరివారమంతా వెదుకుచుండిరి. అదృష్టం కొలది ఆ సమీపంలో ఒక సరస్సు కనిపించింది. దానిని చూసి సంతోషపడి దిలీపుడు శిర సరస్సును సమీపించెను. ఆ సరస్సు అంతులేని తామర పువ్వులతో నిండి అతి మనోహరంగా నన్ను. దిలీపుడు అతని పరివారము తృప్తి తీర నీరు త్రాగిరి. గట్టుపైన ఉన్న వటవృక్షము కింద అలసట తీర్చుకొనుచుండగా దిలీపుడు వేటలో చెల్లాచెదురుగా తరిమివేసిన పులులు, సింహములు, అడవి పందులు మొదలగు జంతువులు కూడా ఆ సరస్సున వద్దకే వచ్చి చేరినవి. దిలీపుడు అతని పరివారం వాటిని చూచి గురిపెట్టి బాణములు వేసి చంపిరి. దిలీపుడు సంతోషించి వాటి చర్మాలను ఒలిపించి తన నగరమునకు బయలుదేరి వెళ్ళిపోవచుండెను. అటులా ఇంటి ముఖం పట్టి వెళ్ళుచున్న సమయంన మార్గమందు ఒక సద్బ్రాహ్మణుడు ఎదురాయెను. ఆ బ్రాహ్మణుడు బ్రహ్మ తేజస్సు కలిగి ప్రకాశించుచుండెను. ఆ విప్రుని చూడగానే దిలీపుడు ఆగి నమస్కరించి చేతులు జోడించి నిలబడి ఉండెను. ఆ బ్రాహ్మణుడును క్షణమాగి ఆ రాజును గాంచి ఇతని ముఖవర్చస్సు చూడగా గుణవంతుని వలె ఉన్నాడు, ఇతనికి ఏదైనా ఉపకారం చేయటం మంచిది అని మనసులో తలంచి, మహారాజా, శుభకరమైన ఈ మాఘమాసంలో సరస్సు దగ్గరలో ఉన్నాను, అందులో స్నానం చెయ్యకుండా ఇంటికి పోచున్నావేమి? మాఘమాస మహత్యం నీకు తెలియదా అని ప్రశ్నించెను. ఆ బ్రాహ్మణుని మాటలకు దిలీపుడు ఆశ్చర్యపడి ఆ వృద్ధ బ్రాహ్మణుని చూచి, విప్రమోత్తమా, అట్లా ప్రశ్నించారేమిటి అని ఆశ్చర్యంతో పలికెను. పరమ పావనమైన మాఘమాసం కదా అని జ్ఞాపకం జ్ఞాపకం చేయుచుంటిని, బ్రాహ్మణుడు పలికెను, చిత్తము స్వామి, నాకు గుర్తులేదు. రాజప్రసాదమున నన్ను పురోహితులు చెప్పియుందురు. నేను మృగ వినోదినై వచ్చి అడవిలో కొద్దిగా దినములుండుట వలన నాకు ఆ విషయం జ్ఞప్తి లేదు. కావున మాఘమాస మాహాత్మ్యం నిరంగింపవలసిందిగా ప్రార్థించుచున్నాను అని దిలీపుడు వేడుకొను. ఆ బ్రాహ్మణుడు దిలీపుని దీవించి, రాజా, సూర్యవంశపు గురువైన వశిష్ఠుల వారు అప్పుడప్పుడు మీ కడకు వచ్చుచుండును కదా, అతని వలన మాఘమాస మహత్యమును గురించి తెలుసుకొనుము. ఆ మహామునికి తెలియనిది ఏదియూ లేదు, కాన అటల చెయ్యుమని చెప్పి బ్రాహ్మణుడు తన దారిన తాను పోయెను. దిలీపుడు వశిష్ఠుని కడకు పోవుట దిలీపుడు తన పరివారంతో నగరము చేరెను. పదే పదే బ్రాహ్మణుని మాటలు జ్ఞప్తికి తెచ్చుకొని ఎటులనో ఆ రాత్రి గడిపెను. మరునాడు ప్రాతకాలమున లేచి కాలకృత్యములు తీర్చుకొని మంచి ఉడుపులు సకలాభరణములు ధరించి మంత్రి సామంతాదులతో వశిష్ఠుల వారి దర్శనముకై వెళ్ళెను. ఆ ఆశ్రమం చేరెను. ఆ సమయంలో వశిష్ఠుల వారు తపమాచరించుకొనుచున్నారు. శిష్యులు వేదపఠనం గావించుచున్నారు. దిలీపుడు ఆ దృశ్యం చూచి వారికి తపోభంగం కలగనీయరాదని కొంత తడువు వేచియుండెను. దిలీప్ మహారాజు వశిష్ఠుల వారి గురుతు గురుతుల్యులు, అందుచే గురుభక్తి మిక్కుటముగా నుండెను. మరి కొంతసేపటికి వశిష్ఠుడు తపస్సు నుండి లేచి రాజును కుశల ప్రశ్నలు అడిగి ఉచితాసనంపై కూర్చుండబెట్టి వచ్చిన రాజును కారణమేమని అడిగాను. దిలీపుడు వశిష్ఠునితో, ఋషును సత్తమా, తమ వలన నేను అనేక రాజధర్మములు పురాణ ఇతిహాసములు విని సంతుష్టుడనైతిని. కానీ మాఘమాస మహాత్యము కానీ దాని దర్శ ధర్మము కానీ తెలియనందున ఆ విషయములు తమ నుండి తెలుసుకొనగోరి తమ వద్దకు వచ్చి తిని. కాన పరమపావనమైన మంగళప్రదమైన మాఘమాస మాహాత్యమును వివరించవలసిందిగా కోరుచున్నాను అనను. అవునా మహారాజా, నీవు కోరిన కోరిక సమంజసమైనది. మాఘమాసం యొక్క మాహాత్యము ప్రతి ఒక్కరూ తెలుసుకొని తరింపవలసిందే. యావశక్తి ఎంతైనా కలదు. మాఘమాసం యొక్క మాహాత్యమును వర్ణింప నాకు కూడా శక్యము కాదు. ఇతర దినములలో చేయు క్రతువుల కానీ యాగములు కానీ ఇవ్వనంత ఫలము కేవలం మాఘమాసంలో చేయు నదీ స్నానం వలన గొప్ప ఫలము కలుగును. అటువంటి ఫలమునిచ్చు మాఘమాసం అన్ని విధములా శుభప్రదమైనది. కాన ఈ మాఘమాసమునందు చేయు నదీ స్నానం వలన మనుజుడు పుణ్యాత్ముడు అవుచున్నాడు. అంతే కాదు, మాఘము అన్ని విధముల పుణ్యప్రదమైనది. అంతేకాకుండా పుణ్యకార్యముల వలన స్వర్గలోక ప్రాప్తి తాత్కాలికముగా కలుగును. కానీ మాఘమాసంలో సంపాదించిన ఫలం వలన శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగును. ఇంతకన్నా మహత్తు కలది మరి ఒకటి లేదు. మాఘ పురాణము రెండవ అధ్యాయము సమాప్తము. జై శ్రీమన్నారాయణ.